హస్తప్రయోగం చేసే వాళ్ళల్లో అంగం ఇలా ఉండాల్సింది ఇలా అవుతుంది, అనకాండలాగా ఉండాల్సింది వానపాములా తయారవుతుంది. అంతే కదా. మనం ఉద్యమంలో కొట్టుకుంటున్నాం ఒకటొకడు బాత్రూంలోకి వెళ్ళి అదే పని మనకు సబ్బులు అయిపోతున్నాయమ్మా. జాగ్రత్తగా ఎందుకంటున్నానంటే ఈ విషయము, అంగము యోని ఈ రెండు ఒకరికొకరు మ్యాచ్ అవుతారు. దేవుడు ఏం చేశాడు, ప్రకృతి ఏం చేసింది, ఈ యోని అంగం కోసం సృష్టించాడు. ఇందులో అన్ని సమకూర్చాడు. యోని లోపట మెత్తటి మజల్స్ ఉంటాయి, సాఫ్ట్ మజల్స్, టెంపరేచర్ కావాల్సినంత వాతావరణము, అక్కడ రసాలు ఊడుతుంటాయి, అక్కడికి అంగం కావాల్సిన అనుకూలంగా ఉన్నాయి అన్ని పరిస్థితులు స్థితులు అన్నీ దాంట్లో పెట్టాడు దేవుడు. అన్ని నవరసాలు దాంట్లో పెట్టాడు, అన్నీ పెట్టాడు. అలా కాకుండా మన యోనిలో పెట్టకుండా, యోని ద్వారా సెక్స్ చేయకుండా మనం చేతితో మన ఇష్టం మన చేతితో అంగానికి ఇలా బాగా రాపిడి చేసుకునే వరకు మన అంగం బయట ఉన్న చాలా సున్నితమైన పార్ట్ ఇది, గుర్తుపెట్టుకోండి. చాలా సున్నితమైన పార్ట్. మనం ఎప్పుడు యోనిలో అంగం ప్రవేశపెడతామో అక్కడ కదలికలన్నీ మన స్ట్రోక్లు ఇస్తప్పుడు మన బ్రెయిన్కి సంకేతాలు తీసుకు వెళ్ళే నరాలన్నీ ఇక్కడ దేవుడు ముందు భాగంలో అమర్చాడు. అన్నీ అవన్నీ అతిగా హస్తప్రయోగం చేసుకోవటం వల్ల దాని సెన్సేషన్ పాడైపోయి స్తంభనప్పుడు కావాల్సినంత రావాల్సినంత బ్లడ్ అంగం వైపు రాకపోవటం వల్ల, అంగం పూర్తి స్థాయిలో స్తంభించకపోవటం వల్ల సెక్స్లో ఇబ్బందులు పాలవుతాం మనం.